Welcome back to our channel. ఈరోజు మనం నిమ్మకాయ పులిహోర కలుపుకుందాం అండి. జ్యూస్ తీసి పెట్టుకున్నాం 3 పెద్ద సైజు నిమ్మకాయలు. అన్నం పులుగ్గా వండుకోవాలి కాస్తంత. తగినంత పసుపు, ఉప్పు, జీలకర్రని ఇలా స్మాష్ చేసుకొని వేసుకుందామండి, మంచి టేస్ట్ వస్తుంది. క్యారెట్, కరివేపాకు, క్యారెట్ తురుముకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందాం, మెతుకు మెతుకు కలవకుండా కలిపేసుకుందాం. 3 పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకున్నానండి, తగినంత వేసుకుందాం. స్ట్రైనర్లో వడకట్టుకుందాం, గింజలు పడకుండా చూసుకొని వేసుకుందాం. మళ్ళీ కలిపేసుకుందాం. ఆయిల్ కాగింది కదండి, తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు వేసుకున్న వెంటనే శనగలు వేసుకోవాలి, చక్కగా వేగుతాయి. పచ్చిమిర్చి వేసుకోవాలండి, సన్నగా కట్ చేసుకొని. ఇవి వేగినాయి కదా, ఇప్పుడు వెంటనే ఎండుమిర్చి కూడా ఇలా తుంచేసుకొని వేసుకున్నాం. కొంచెం స్పైసీగా ఉండటానికి పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేసాను. ఇవి ఇలా వేగిపోయినాయి కదండి, కరివేపాకు వేసేసుకుందాం. వేగిపోయినాయి తాలింపు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పులిహోరలో వేసేసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్.
కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి దీంట్లో, చాలా చాలా బాగుంటుంది. మా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Thank you friends.